జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పర్యటనలు కావచ్చు, ఆయన చేసే విమర్శలు కావచ్చు, కక్ష సాధింపు చర్యలకు సంబంధించి ఆయన బిహేవ్ చేసే విధానం ఏమంటారు?
ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రతి అంశము కూడా అధికార పక్షం యొక్క బలాబలాలను నిర్దేశిస్తుంది. నేను ఒక రాజకీయ విశ్లేషకుడుగా బలమైనటువంటి నాయకత్వం ఉండి బలమైనటువంటి అధికార దర్పం ఉన్నటువంటి పార్టీ ఉన్నప్పుడు ప్రతిపక్షం అంతగా చెలరేగటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఇక్కడ ఖచ్చితంగా అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో కూటమి వాళ్ళను వాళ్ళు ప్రశ్నించుకొని ఆలోచించుకొని సవరించుకోవాల్సినటువంటి టైం అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
ఇది
వీళ్ళని వీళ్ళు ఆలోచించుకొని సవరించుకోవాల్సింది. అట్లని చెప్పేసి జగన్ గారు ప్రభుత్వంలో వారు చేసేటువంటి ఆరోపణలు అన్నీ కూడా ఇంకొక రెండు సంవత్సరాలు వెనక్కి వెళితే అవన్నీ వీళ్ళు చేసిన ఆరోపణలే. ఇవే ఆరోపణలు ఇప్పుడు ఆయన చేస్తున్నారు. ఇదే అధికార దుర్వినియోగం గురించి ఆయన మాట్లాడుతున్నారు. ప్రజలకు క్లారిటీ వస్తూ ఉంది ఏం జరుగుతుంది అనేది. ప్రజలు ఒక నిరాసక్తికి గురవుతా ఉన్నారు, ఎవరొచ్చినా ఇంతేనా అని. దీన్ని ఆలోచించుకొని సవరించుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాల మీద, కూటమి మీద ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఆయన చేస్తున్న వాటిలో కొంతవరకు ఉన్నాయంటారు వాస్తవాలు.
వాస్తవాలు అని వాటిని మనం అనలేము, కానీ ఆ దాడిని వీళ్ళు తట్టుకోవడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నారని మాత్రం అనిపిస్తా ఉంది.
వీళ్ళు తట్టుకోవడంలో, కోర్టు తట్టుకోవడంలో ఫెయిల్ అవుతుంది.
కూటమి తట్టుకోవడంలో ఫెయిల్ అవుతుంది.
అంటే ఆయన పరదాలు కప్పుకొని గతంలో తిరిగారని విమర్శలు ఉన్నాయి. అప్పుడేమో ప్రజల్ని ఎక్కువగా కలవడానికి ఇష్టపడే వ్యక్తులుగా ఆయన సీఎంగా గతంలో ఉన్నప్పుడు, ఇప్పుడు పబ్లిక్లోకి బాగా రెగ్యులర్గా వెళ్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూడాలి? అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ప్రజల దగ్గర చేరువవడం ఎట్లా చూడాలి?
ఇది కరెక్ట్గా చెప్పాలంటేనండి, ప్రజల యొక్క బలహీనతలు తెలిసినటువంటి రాజకీయంగానే చెప్పాలి. ప్రజల్ని తక్కువ అంచనా వేసి ప్రజల్ని మనకు అవసరమైనప్పుడు మనం మభ్యపెట్టవచ్చు, మనకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు, వాళ్ళకి ఇంత టైం ఇస్తే చాలు ఈ ఆరు నెలల్లో మార్చేయచ్చు అనే అభిప్రాయం నాయకుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. నిరంతరం ప్రజల మధ్య ఉండాలి, నిరంతరం ప్రజాక్షేమం కోరుకోవాలి, వాళ్ళ యొక్క సంక్షేమం కోరుకోవాలి, వాళ్ళ అభివృద్ధి కోరుకోవాలి, అలాంటి పనులు చేస్తూ ఉండాలనే ఆలోచనలకు దూరంగా మనం మన అవసరం వచ్చినప్పుడు వెళ్తే చాలు, జనం దేవుంది గొర్రెల మంద, మనం చెప్పినట్టు వింటారనే ఒక దురభిప్రాయానికి ఇవన్నీ కూడా ప్రతీకలు. ఏ పార్టీ వాళ్ళు చేసినప్పటికీ కూడా
ఏదైనా సరే దాంట్లో మాత్రం ఎగ్జామ్షన్ అనేది ఏముండదు దాంట్లో.
లేదండి. ప్రజలకు ఇస్తున్నటువంటి అలుసు తమ మీద తమకి ఇలాంటి అభిప్రాయాన్ని నాయకులకి ప్రజలే కలగజేశారు. ఇది ప్రజల తప్పే.